Hi friends, good morning అండి. Welcome to our channel. నేను మీ ప్రిస్కిల్లాని. బాగున్నారా మీరందరూ? మేము చాలా చాలా బాగున్నామండి. మరి ఈరోజు వీడియో ఏంటంటే మా పిల్లల కోసం ఇగోండి బీరకాయలు చూసారా ఎంతెంత ఉన్నాయో బీరకాయలు, పచ్చిశనగపప్పు. ఇగోండి బీరకాయలు పచ్చిశనగపప్పు వేసి కర్రీ అయితే చేయబోతున్నాను ఈరోజు. చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. మా పిల్లలకి చాలా ఇష్టం, మాకు అందరికి కూడాను పచ్చిశనగపప్పును మరి బీరకాయ అంటే చాలా చాలా ఇష్టం. అయితే ఈరోజు అయితే నేను వండుతున్నానండి. మరి ఎలా వండుతున్నానో మీకు చూపిస్తున్నాను చూడండి. మరి ఈ కూరతో పాటు మరి ఇదిగో చూడండి, ఇగో ఈ శనగలండి. ఇగో ఈ శనగలు కూడా ఉడకేసి తాలింపేసి పిల్లలకైతే ఇస్తాను. మరి చూపిస్తాను, చూసేయండి. మరి తప్పకుండా మా ఛానల్ Subscribe చేయండి, మరి లైక్ చేయండి, share చేయండి, మీ సపోర్ట్ అందించండి. మీ అందరికీ చాలా చాలా thanks అండి. పచ్చిశనగపప్పు అయితే ఇదిగోండి, కూరగాయలు కోసుకుని లోపు అయితే నేను వాటర్ పోసి కొంచెంసేపు అయితే నానబెడతానండి, 10 నిమిషాలు. ఈ లోపు అయితే నానుతూ ఉంటుంది. కూరగాయలు అయితే కోసుకుందాము. మరి ఇదిగో మా ఎవరు నాని అయితే ఇప్పుడు కూరగాయలు కట్ చేసేస్తాడు. బీరకాయలు కట్టాను. ప్రభు ఏమో ఇప్పుడు బియ్యం కడిగి పెడతాడు ప్రభు అయితే అన్నం వండుతానికి. బీరకాయలు అయితే భలే బాగున్నాయి అనమాట. తోటలో నుంచి కోసుకొచ్చారంటాడు. ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు అయితే చక్కగా కట్ చేసుకున్నానండి. ఇగో మరి తర్వాత టమాటాలు బీరకాయలు చక్కగా ముక్కలు అయితే కట్ చేసాము. ఇదిగోండి శనగపప్పు అయితే నానబెట్టేసాను కదా, నానిపోయింది అప్పుడే. ఇదిగో చక్కగా ఇదిగో ఆయిల్ అయితే పోస్తున్నానండి. బీరకాయ పచ్చిశనగపప్పు కర్రీ అయితే చాలా చాలా టేస్టీగా చాలా చాలా బాగుంటుంది. తినే కొలిదే తినాలనిపిస్తూ ఉంటుందండి. ఆయిల్ పోసాను. ఇప్పుడు ఆయిల్ కాగిన తర్వాత ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు బాగా వేయించుకుందాం. ఈలోపు మా ప్రభువును నాని అయితే చక్కగా టిఫిన్ తింటా ఉన్నారు ఇడ్లీ. ఆయిల్ అయితే కాగిందండి. ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేస్తున్నాను. ఇందులో అయితే కొంచెం కరివేపాకు కూడా వేస్తున్నాను.
ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేయినాయి కదండి, ఇప్పుడు బీరకాయలు వేద్దాం. బీరకాయ, టమోటా, మరి తర్వాత ఇందులోనే పచ్చిశనగపప్పు కూడా వేసేస్తాను. ఇదిగోండి శనగపప్పు. 5 నిమిషాలు ఉడికిన తర్వాత అప్పుడు పసుపు వేస్తాను, తర్వాత మసాలా వేస్తాను. ఎలా చేసి వండుతానో చూడండి. ఎందుకంటే ఒక 5 నిమిషాలు అయితే మరి ఈ విధంగా ఉడుకుతూ ఉంది. ఇప్పుడు ఇందులో నేనైతే కొంచెం పసుపు వేస్తానండి, ఎందుకంటే బీరకాయలో వాటర్ ఉంటుంది. ఆ వాటర్ అంతా బయటకు వచ్చేదాకా మనం ఎగరబెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో ఇదిగోండి అల్లం, వెల్లుల్లిపాయలు, జీలకర్ర, ధనియాలు వేసుకున్న పేస్ట్ అయితే వేస్తున్నాను ఇందులో. ఈ విధంగా కొంచెం మసాలా వేసి వండుకుంటే చాలా బాగుంటుందండి. చికెన్ కూర కూడా సరిపోదు, అంత బాగుంటుంది అనమాట. ఇప్పుడు ఈ విధంగా మళ్ళీ ఒకసేపు అయితే ఉడకనిద్దామండి బాగా దగ్గరికి వచ్చేదాకా. ఇదిగోండి చక్కగా ఉడుకుతూ ఉంది. ఇప్పుడైతే నేను ఇందులో ఉప్పును కారం వేస్తానండి. ఉప్పు అయితే తక్కువ వేసుకుందాము, కావాలంటే మళ్ళీ వేసుకుందామండి. తర్వాత కారం చూసారా, కొత్తగా పెట్టించామండి కారం. ఆల్రెడీ వీడియో కూడా పెట్టాను చూడండి. కారం అయితే చాలా టేస్టీగా చాలా బాగుంటుంది.
కూర అయితే మంచి వాసన వస్తా ఉందండి, గుమాయించేస్తుంది. ఇప్పుడు కారం వేసాను కదండి, ఒక 2-3 నిమిషాలు అయితే ఈ విధంగా ఉడికిద్దాం. ఇదిగోండి కూర అయితే రెడీ అవుతా ఉంది. ఇప్పుడైతే వాటర్ పోద్దామండి. ఉప్పు, కారం, మసాలాలు అన్నీ వేసాం కదా, ఇప్పుడైతే వాటర్ పోద్దాం ఇందులో. పప్పు అయితే కొంతమంది అయితే ఉడకబెట్టి వేస్తారండి, నేనైతే ఉడకబెట్టి వేయలేదు, మామూలుగానే వేస్తాను. ఇది వాటర్ అయితే వేసాను కదా, చక్కగా వాటర్ అంతా ఎగిరిపోయేదాకా మనం ఉడికిద్దాము. అప్పుడు చక్కగా పప్పు కూడా ఉడికిపోద్ది అనమాట. ఇప్పుడైతే ఇదిగోండి కొత్తిమీర వేస్తున్నాను. ఇప్పుడు మూత పెడుతున్నానండి, ఉడికిద్ది అనమాట. కూర అయితే ఎట్లా ఉందో చూద్దామండి. అది ఉడుకుతా ఉంది, ఒకసారి అయితే తిప్పుకుందాం. కూర అయితే చక్కగా కలర్ఫుల్గా చాలా బాగుందండి. తర్వాత కారం కూడా మనం పట్టించుకున్న కారం కాబట్టి కూరలు అయితే చాలా టేస్టీగా ఉంటున్నాయి అనమాట. కారం వీడియో ఉంది చూడండి తప్పకుండా. ఇదిగోండి ఇంకా కొంచెం ఎగరాలి. అదిగోండి కూర అయితే చక్కగా మంచిగా ఉడుకుతా ఉంది కూర అయితే. కూర అయితే రెడీ అయిపోయిందండి. ఇంతే కూర అయితే. కూర అయితే రెడీ అయిపోయింది, ఆపేస్తున్నాను ఇంకా. సరే ఇదిగోండి కూర అయితే చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. పచ్చిశనగపప్పు బీరకాయ అంటే కూర ఎంతమందికి ఇష్టమో తప్పకుండా కామెంట్ అయితే చేయండి. చాలా చాలా బాగుంటుంది ఈ కూర అయితే, చాలా టేస్టీగా ఉంటుందండి. కాబట్టి పచ్చిశనగపప్పు బీరకాయ ఎవరికి ఇష్టమో కామెంట్ అయితే చేయండి.
ఇదిగో ఇప్పుడైతే నేను చూసారా, ఇదిగో ఇదైతే చక్కగా శుభ్రంగా కడిగి పెట్టాను. ఒక 5 గంటల నుంచి 6 గంటల దాకా అయితే మనం ఇలా నానబెట్టుకోవాలండి. నానబెట్టుకుంటే చక్కగా చూసారు ఎలా ఉన్నాయో. వీటిలో ఏమంటారంటే శనగలు. మా పిల్లలు అయితే శనగలు ఉడకబెట్టమని అడుగుతున్నారు కాబట్టి ఇదిగోండి కడిగాను శుభ్రంగా, ఇందులో వేస్తున్నాను. చాలా బాగుంటాయండి, ప్రోటీన్స్ మంచిగా ఉంటాయి ఇందులో, తినొచ్చు. పిల్లలకి చక్కగా పెడితే కూడా మంచిది, బలంగా ఉంటుంది. అందుకని చెప్పేసి ఇదిగో శనగలు అయితే నానబెట్టాను, పొద్దున్నే నానబెట్టాను. చక్కగా ఇదైనాయి. ఇప్పుడైతే కొంచెం వాటర్ పోస్తానండి ఇందులో, ఎక్కువ పోయిను కొంచెం అంతే. ఇదిగో ఇప్పుడు ఇందులో ఉప్పు వేస్తాను, మరి ఎక్కువ కాదులే, అదిగో కొంచెం వేసి ఇప్పుడు పొయ్యి మీద అయితే ఒక 5 విజిల్స్ అయితే రానిస్తానండి. ఒక కుక్కర్ అయితే 3 విజిల్స్ తోటి అయిపోద్ది. మా కుక్కర్ అయితే చిన్న కుక్కర్ అయితే 5 విజిల్స్ రావాలన్నమాట, తొందర తొందరగా వచ్చేస్తుంది. అందుకని చెప్పేసి ఒక 5 విజిల్స్ అయితే వచ్చిన తర్వాత ఆపేసి ఆ వీటిలో అయితే తాలింపు వేస్తానండి. చూడండి ఇదిగోండి ఇప్పుడైతే చూద్దాము, విజిల్స్ అయితే వచ్చినాయి. ఇగో చూసారా, ఇగోండి చక్కగా ఉడికిపోయి, ఇక వాటర్ కూడా ఎక్కడ లేవు, పక్క కాలుతున్నాయి. ఇగో చక్కగా ఉడికినాయండి. ఇప్పుడు అయితే మనం తాలింపు వేసుకుందాం. అయితే ఇది ఇందులో అయితే కొంచెం లైట్గా కారం అయితే కలుపుతానండి. కాలుతుంది ఇది అంతే. ఇప్పుడైతే ఇందులో ఆయిల్ పోద్దాము. తాలింపు వేస్తున్నాను. ఇందులో ఇది ఉల్లిపాయలు, పెద్ద ఉల్లిపాయ చిన్న ఉల్లిపాయ ఒకటి వేసాను. తర్వాత ఇదిగోండి చిన్న ఉల్లిపాయలు, వెల్లుల్లిపాయలు, తర్వాత ఎండుమిరపకాయ, ఇదిగోండి జీలకర్ర, ఇదిగో తాలింపు గింజలు, ఇవన్నీ కలిపి తాలింపు వేసుకోవాలి మనం. బాగా ఆగనిద్దాం.
వేగుతూ ఉండగా కరివేపాకు కూడా వేద్దామండి. ఇదిగోండి ఏగింది. ఇప్పుడు కొంచెం సిమ్లో పెట్టేశాను పొయ్యి. ఇప్పుడు వేస్తున్నాను ఇందులో. ఇదిగోండి పొయ్యి ఆపేసాను. ఇవన్నీ చక్కగా ఇవి కలుపుకుంటున్నాను. చాలా బాగుంటాయండి. బయట మబ్బు మబ్బుగా వర్షం చినుకులు కూడా పడతా ఉన్నాయి. చక్కగా ఇవి తింటాక భలే ఉంటాయి వర్షానికి. ఇదిగోండి ఇంతే. ఇదిగోండి. ఏం గిన్నెలు పెట్టుకున్నారేంటి? అన్నం పెట్టినా గుగ్గిళ్ళు పెట్టినా ఇప్పుడు?
గుగ్గిళ్ళం.
ఏ అన్నం వద్దా?
గుగ్గిళ్ళే.
మీకు పెడతారండి అయితే. అంటే ఇవి అయితే స్నాక్స్ లాగా ఉన్నాయి కాబట్టి చూసేసరికి పిల్లలకి తినేయాలనిపించినట్టుందండి, అందుని పెట్టమంటున్నారు. ఇది తిన్న తర్వాత అప్పుడు ఒక అరగంట ఆగాక గంట ఆగాక అన్నం పెడతాను. తినండి. వెనుమరిగా తింటావా?
తింటా.
మా వాళ్ళు కారం గట్టిగానే లాగిస్తారనమాట. నేనైతే అన్నం పెట్టుకుంటాను. నేనైతే కొంచెం అన్నం పెట్టుకు తింటానండి. ఇదిగో కూర వస్తారా ఎంత బాగుందో. ఇదిగో ఇదిగోండి బీరకాయ పచ్చిశనగపప్పు చాలా బాగుంటుంది, నాకు చాలా ఇష్టం. మరి టైం అయితే 1:30 అవుతుంది, అందుకని చెప్పేసి నేనైతే అన్నం తింటున్నానండి. పిల్లలేమో కొద్దిసేపునా తింటానంటున్నారు, అందుకని చెప్పేసి నేనైతే ముద్ద అన్నం పెట్టుకుని తింటాను. ముందు ఉడికొచ్చేస్తుంది, బయటకు వెళ్ళిపోయి అలా గాలిలో కూర్చుని తినాలి. అలా బయటకు వెళ్ళిపోయి తింటానండి గాలిలో కూర్చొని. బయట అయితే కాస్త చల్ల గాలి వస్తూ ఉందండి, అందుకని చెప్పేసి ఇక్కడ కూర్చుని తింటున్నాను. పప్పు పచ్చిశనగపప్పు బీరకాయ.
చాలా బాగుందండి కూర అయితే. అసలు చెప్పాలంటే ఎలా చెప్పాలో కూడా అర్థం కావట్లేదు, అంత బాగుంది. చికెన్ కూర కంటే బాగుంది. మీరు కూడా ఒకసారి నేను చేసిన ట్రై చేయండి. మరి దీని టేస్ట్ ఏంటో మీకు కూడా తెలుస్తుంది. చాలా బాగుంది. ఇదేనండి వీడియో. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా మా ఛానల్ Subscribe చేయండి, లైక్ చేయండి, మీ సపోర్ట్ అందించండి. బాయ్ అండి.